ప్రభుత్వ టీచర్లు సృజనాత్మకంగా పనిచేస్తే, పిల్లల పట్ల ప్రేమను చూపిస్తే, వాళ్ళు చెప్పే పాఠాలు పిల్లలకు ఆకర్షణీయంగా ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఇలాంటి మాటలు కేవలం మాటలుగాను, పిల్లల్ని ప్రేమించే వాళ్ల ఆశలుగాను మిగలకుండా అద్భుతంగా ఆచరణ సాధ్యం చేశారు మంచిర్యాల జిల్లా మందమర్రి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో సైన్స్ టీచర్గా పనిచేస్తున్న Bheemputhra Srinivas.
ఇంటర్నల్ ఆర్గాన్స్ ఏంటో నేర్చుకుంటున్నాం. అందుకనే నేను ఇవాళ ఈ డ్రెస్ వేసుకొని వచ్చింది. మీకు రెగ్యులర్ గా స్కూల్ డ్రెస్ తోటి ఉంటాయా నేను? ఓకే, ఈ డ్రెస్ ఎందుకు వేసుకొని వచ్చిందంటే మీకు ఇంటర్నల్ ఆర్గాన్స్ డైరెక్ట్ గా చూపెడదామని వేసుకొని వచ్చినా నేను. ఓకే, కనబడుతుందా? నా డ్రెస్ లో కనబడుతుందా? ఏం కనబడుతుంది? ఆ ఓకే, ఏం కనబడుతుంది ఇప్పుడు చూడండి, ఏం కనబడుతుంది మీకు? ఇక్కడ హార్ట్ కనబడుతుంది, లంగ్స్ కనబడుతుంది, ఇక్కడ ఏంటి స్మాల్ ఇంటెస్టైన్స్ కనబడుతుంది, ఇంకా ఇంకా కొన్ని కనబడుతుంది, మీకు చూద్దాం. బ్యాక్ కూడా కొన్ని కనబడుతుంది. ఓకే ఓకే ఓకేనా? భయపడాల్సిన అవసరం లేదు, తెలుసుకుందాం అందరం. తెలుసుకోవడం కోసం ఇది తీసుకొచ్చిన నేను. భయం అవుతుంది ఎవరికైనా? మన మజిల్స్ ఉంటే ఎట్లుంటాయో ఇది చూడడం కోసం మనం ఈ పని చేస్తున్నాం ఇప్పుడు. ఓకే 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 సాయిరామ్, అల్లరి చేయొద్దు అని చెప్పినా కదా ఫస్ట్. చేయాలా చేయొద్దా? ఆ మీరు నేర్చుకుంటే చాలా విషయాలు.
పిల్లలు ప్రేమించే, పెద్దలు గౌరవించే ఈ టీచర్కి voice of the people అభినందనలు తెలియజేస్తోంది.